ఓకే, బాగా తిప్పలు పెట్టేస్తుంది బండి కూడా. మొన్నే మూడు వేలు అయింది ఖర్చు, మళ్ళీ తీసుకెళ్ళాలి.
వెళ్దామమ్మా.
వెళ్దాం. స్టార్ట్ అవుతుందా?
మళ్ళీ స్టార్ట్ చేయలేదు, ఈ తెప్పలు అయిపోయింది ఇప్పుడు.
అవునా, ఫోన్ పాడైతుంది.
చూడు ఇక్కడ
ఎక్కడున్నా సరే ఎత్తుక్కొని పెట్టాల్సి వచ్చేస్తుంది. ఒక మనం పెట్టే వర్షం పడుతుంది కదా, ఎక్కువైపోతుంది.
పెట్టు. రా బుడ్డి ఇద్దా అమ్మ, వీళ్ళేంది మమ్మీ రారు వీళ్ళిద్దరు. తిను బుడ్డి తిను. వర్షం పడుతుంది. ఇది హనీ. వెళ్దామమ్మా. టైం ఎంత? టెన్ థర్టీ వన్ అయింది. బుడ్డి బుడ్డి తింటుంది.
బండి స్టార్ట్ అవ్వట్లేదండి మళ్ళీ, ఎంత తిప్పినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు.
మా ఇప్పుడు అయింది.
వర్షం ఇప్పుడైందా?
ఇప్పుడు ఇదిగో వచ్చింది కదా లైట్.
ఓకే, బాగా తిప్పలు పెట్టేస్తుంది బండి కూడా. మొన్నే మూడు వేలు అయింది ఖర్చు, మళ్ళీ తీసుకెళ్ళాలి. వచ్చారా?
అది భయపడుతున్నాడు, పెట్టేసిరా లేకపోతే. ఇంకేం లేవా? వర్షం ఎక్కువ అవుతుంది కదా మమ్మీ, వర్షం ఎక్కువ అవుతుంది.
వెళ్దాం. దా మరి ఇట్రా. సరే సరే, వాళ్ళే తింటారులే, వాళ్ళే తింటారులే.
తిను పో తిను.
తింటుంటా.
వెళ్దామమ్మా.
వెళ్దాం. స్టార్ట్ అవుతుందా?
మళ్ళీ స్టార్ట్ చేయలేదు, ఈ తెప్పలు అయిపోయింది ఇప్పుడు.
అవునా, ఫోన్ పాడైతుంది.
చూడు ఇక్కడ వరకు తిరిగిద్ది, ఇది తిరిగితే బండి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇక ఎక్కడున్నా సరే ఎత్తుక్కొని పెట్టాల్సి వచ్చేస్తుంది. ఒక మనం పెట్టే వాళ్ళు రోజు లేరు, కనిపించట్లే కొంతమంది. కొత్త వాళ్ళకైనా పెట్టేస్తున్నాము. వర్షం పడుతుంది కదా, ఎక్కువైపోతుంది.
పెట్టు.
ఇద్దరే ఉన్నారు, ఇద్దరే వచ్చారు ఇక్కడికి.
ఎంతమంది వచ్చారు?
అది కూడా ఎక్కడికక్కడ షాపులు క్లోజ్ చేశారు కదా,
అదే
ఇంకా అటు నుంచి వస్తున్నారు కదా అరుపులు,
ఉన్నారా?
అరుపులు వినపడుతున్నాయి.
సబ్బా వర్షం మాత్రం మామూలుగా పడట్లా అసలు, చినుకులు ఆగట్లేదుగా మమ్మీ.
ఫోన్ పాడైద్దాము. అబ్బా
వీళ్ళు నలుగురేకి వచ్చింది ఇంకా. ఇదిగో వచ్చాడు ఈడు ఒకడు.
వీడు ఒకడు వచ్చింది. అమ్మ ఎక్కడికి వెళ్తుంది?
మరి నైట్ టైం మొత్తం పైన ఎవరైనా ఉంటారు ఇంకా?
పైన ఉన్నారు ఇంకా ఉంటారు కొట్లు, ఎందుకంటే షాపులు క్లోజ్ చేశారు కదా, షాపులు కాడ పడుకొని ఉంటారు ఇప్పుడు.
ఉన్నారు, వెళ్దాం మరి. ఆ, అదే ఇప్పుడు వెళ్దాం పా మరి.
కూర్చోనా?
ఆ కూర్చోం వెళ్దాం. అక్కడ పిల్లలు ఎక్కడికి వచ్చారా వీళ్ళిద్దరు?
కాదు, వీడు వేరే.
వీళ్ళు వేరేనా?
వీడు వేరే, వీళ్ళు కొత్త వాళ్ళు.
ఆ. ఇంకోటెవడు?
వాడు అక్కడోడే, వాడు చెవులోడు.
ఆ, ఎదురికి వెళ్దాం పా మరి. రా బుడ్డి ఇద్దా అమ్మ. వీళ్ళు ఏంది మమ్మీ రారు వీళ్ళిద్దరు?
ఏంటి వాళ్ళు ఎలా తడుస్తారు చెప్పు,
వాళ్ళిద్దరు రావట్లేదు ఏంది అసలు?
తడవరు అంతే.
అసలు కూర్చొని సినిమా చూస్తున్నారు చూస్తున్నారు.
దమ్మా
నువ్వే దగ్గరికి వెళ్ళి పెట్టలేము.
తింటారా?
ఇస్రాకు ఉంది, ఇస్రాకులో పెట్టేస్తారు. లేకపోతే ఏమైందిలే,
ఉంది అక్కడ షాప్ ఉందని. ఇదిగో వచ్చింది బుడ్డి తెచ్చింది అంటే వాళ్ళేమో మళ్ళీ దమ్మా
ఇస్రాకు ముందు పెట్టేసుకొని వచ్చి దయట్రా బుడ్డి. ఈడిటి రాట్లా.
తింపు దమ్మా అందగాళ్ళు. ఇదిగో మీకు ఇస్రాక్లోనే పెడతాను సరే.
ఏడ పెట్టేసాము మమ్మీ లేకపోతే.
తడుస్తుంది
ఆ?
సీసీ కెమెరాలు ఉంటే తిడతారు.
ఇస్రాకే ఇలా గాలికి వెళ్ళిపోయిద్దిలే. ఒక రోజు పెడితే ఏం అవ్వదు.
అదే అంటే తిడతారని.
ఉం. ఏ ఒక్క రోజు పెట్టినా తిడతారా?
ఎందుకు మళ్ళీ అన్నం ఎవరు అక్కడ వేసారు, అది కూడా మనం వేసాం అంటారు కదా.
ఆ, ఇదిగో ఈడ అన్న ఎవరు వేసిపోయారు. ఎలా ఉంది అది? మీ ఇస్రాకులో పెట్టి పెడతాం.
దమ్మ ఇంకో కొంచెమే ఉందన్న, వాడికి కూడా కొంచెం.
ఉం? ఆ పెట్టేసా అమ్మా.
దమ్మ
ఇంకొక ఇస్రాకులో పెట్టలేదు.
అది నీళ్లు పడి వర్షం నీళ్లు నీరు అయిపోతుంది అన్నం.
ఉం. మరి ఎంతసేపు అంటే వర్షం నీళ్ళు పడ రాకుండా ఉంటాయి.
అదే ఎత్తుక్కోవటం అవుతుంది.
వీళ్ళు ముగ్గురు ఆడికి వెళ్ళిపోయారుగా, బ్యాంక్లోకి వెళ్తారేమో మమ్మీ.
వెళ్ళి ఎక్కడ ఇదైతే.
ఉం.